జరిగిన తాజా ముచ్చట్లల్లా ఒక సినిమా ముచ్చట ఏంటంటే, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న ట్వీట్ చేసిండు. ఏమని? తెలంగాణ డిస్టిక్ కోనసీమ మీద పడ్డది కదా, అందుకే ఇట్లా అయిపోయింది పరిస్థితి అని పవన్ కళ్యాణ్ అన్నాడు. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ సారీ చెప్పాలి. ఒకవేళ పవన్ కళ్యాణ్ సారీ చెప్పకపోతే పవన్ కళ్యాణ్ సినిమాలు తెలంగాణలో ఆడవు, తెలంగాణలో ఎవరిని చూడనీయము. ఒకవేళ పవన్ కళ్యాణ్ సినిమాలు తెలంగాణలో ఆడాలంటే పవన్ కళ్యాణ్ సారీ చెప్పాల్సిందే. ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి ట్వీట్. సరే, ఈ ట్వీట్ అయిపోయింది కదా, మనం ఇప్పుడు వాస్తవం మాట్లాడుకుందాం. అసలు పవన్ కళ్యాణ్ సినిమాలు ఆపే దమ్ము ధైర్యం ఎవరికన్నా ఉందా? కాంగ్రెస్ గవర్నమెంట్లో అందులో సినిమాలంటే ఎక్కువ మద్దతు ఇచ్చి పెద్ద సినిమాలు టికెట్ రేట్లు పెంచుకోవడానికి సపోర్ట్ చేసే రేవంత్ రెడ్డి ఏడికెళ్ళి దీనికి సపోర్ట్ చేస్తాడు, ఈయన వెనుక నిలబడతాడని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ట్వీట్ చేసిండు. అది జరగని పని. ఆయన సారీ చెప్పుడు అసలే జరగని పని. ఒకవేళ ఆయన సారీ చెప్పినా చెప్పకపోయినా అంత పక్కన పెడితే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిన మాటలకు ఫస్ట్ వాళ్ళ గవర్నమెంట్ సై అనాలి. వాళ్ళే ససేమిరా అన్నాక ఈయన ఏడికెళ్ళి ఆపుతాడు? సరే, సినిమాటోగ్రఫీ మంత్రి మీకు ఉండొచ్చు, అదంతా పక్కన పెడితే గవర్నమెంటే సినిమాలకు ఎక్కడ లేని మద్దతు ఇస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ టికెట్ రేట్లు పెంచుకోమని ఏ విధంగా ఎంకరేజ్ చేస్తుందో చూస్తూనే ఉన్నాం. అలాంటి టైంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంత ఓపెన్గా ట్వీట్ చేసి అసలు సినిమాలు ఎట్లా ఆడితే మేము చూస్తాము, మేము అసలు వెయ్యము అంటే ఏడైతుంది? అది జరగని పని. పవన్ కళ్యాణ్ సినిమాలు అప్పుడు జరగని పని. ఎందుకంటే ఆ సినిమాలకు వచ్చే కలెక్షన్ ఏ రేంజ్లో ఉంటాయో అది అందరికీ తెలుసు. అందులో టికెట్ రేట్స్ పెంచుకోవడానికి ఫుల్ ఆన్ ఫుల్ సపోర్ట్ ఇస్తున్న పెద్ద సినిమాలకు, ఇంకా పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఏం తెలిసిందే. సో అట్లాంటి దానికి ఇంత సపోర్ట్ ఇస్తున్న రేవంత్ రెడ్డి ఎట్లా మీ ట్వీట్ కి ఓకే చెప్తాడు అనుకుని మీరు ఈ ట్వీట్ చేసారో తెలియదు, కానీ మీరు చేసిన ట్వీట్ అసలు అది జరగని పని. అందుకే మీకు క్లారిటీ రావాలని మేము ఇది చెప్తున్నాం.